Hello all, welcome to my channel FoodTreat15. ఈరోజు నేను మీకు రెండు పిండి వంటలు చూపించబోతున్నా. మొదటిగా అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. అరిసెలు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు కూడా అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అవుతాయి. అరిసెలు చేసుకోవడానికి కావాల్సినవి నువ్వులు, నెయ్యి, ఇలైచీ పౌడర్, బెల్లం, బియ్యం పిండి. నేను 1 కేజీ రైస్ తీసుకున్నాను. అరిసెలకి రేషన్ బియ్యం అయితేనే రుచిగా ఉంటాయి, ఇంకా అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. 3 నుంచి 4 సార్లు బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న బియ్యంలో నీళ్లు పోసి 24 గంటల వరకు నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒక 4 నుంచి 5 గంటలకి ఒకసారి బియ్యాన్ని కలుపుకోవాలి. 24 గంటల తర్వాత నానబెట్టుకున్న బియ్యం ఇలా ఉంటుంది. నానబెట్టుకున్న బియ్యాన్ని స్ట్రెయినర్లోకి వేసుకుని నీళ్లు లేకుండా వడకట్టుకోవాలి. ఇలా జాలీలో బియ్యం వేసుకుని 15 నుంచి 20 నిమిషాల వరకు వదిలేయాలి. అప్పుడే నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఒకవేళ ఇంట్లోనే బియ్యం పిండిని చేసుకుంటే ఒక పల్చటి క్లాత్లో బియ్యాన్ని వేసుకుని ఆరబెట్టుకోవాలి. బియ్యంని పట్టుకుని చూస్తే చేతికి అంటుకోకూడదు. ఈ బియ్యంని ఇప్పుడు మిక్సర్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బియ్యం పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండి ఇలా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిని ఒక పిండి జల్లిడిలో వేసుకుని జల్లించుకోవాలి. జల్లిడ అనేది చాలా ఫైన్గా ఉండాలి, హోల్స్ పెద్దగా ఉండకూడదు. ఒకవేళ హోల్స్ పెద్దగా ఉన్న జల్లిడిలో జల్లిస్తే అరిసెలు మంచిగా రావు, అరిసెలు విరిగిపోతాయి, విడిపోతాయి. అందుకని మీరు తీసుకున్న జల్లిడ పిండి జల్లిడై ఉండాలి. మీరు పిండిని మిల్లులో పట్టిస్తే ఖచ్చితంగా ఇంటికి తీసుకొచ్చిన వెంటనే పిండిని జల్లించుకోవాలి, లేకపోతే పిండి అనేది డ్రై అయిపోతుంది. ఇలా జల్లిడ పట్టుకున్న పిండిని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోకపోతే పిండి డ్రై అయిపోతుంది. ఇప్పుడు పిండి మీద మూత పెట్టుకుని జల్లిడ పట్టి మిగిలిన పిండిని ఇంకా మిగిలిన బియ్యాన్ని మిక్సర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని పిండి జల్లిడిలో వేసుకుని జల్లించుకోవాలి. సేమ్ ప్రాసెస్ మిగిలిన బియ్యంతో రిపీట్ చేయాలి. ఇలా జల్లిడ పట్టుకున్న పిండిని ఖచ్చితంగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని 750 గ్రామ్స్ వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. అంటే ముప్పావు బెల్లం పడుతుంది. అరిసెలకి ఎప్పుడైనా సరే ఉప్పు బెల్లాన్ని అస్సలు వాడకూడదు. ఇలా ఎర్రగా మెత్తగా ఉన్న బెల్లాన్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెత్తటి ఉండపాకం వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. పాకం అనేది తొందరగా చేంజ్ అయిపోతుంది, అందుకే మధ్య మధ్యలో పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. కొద్దిసేపు పాకాన్ని మరగనిచ్చి మరొకసారి పాకాన్ని చెక్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు పాకం ఇలా సాఫ్ట్గా రావాలి. ఇప్పుడు దీనిలోకి ఇలైచీ పౌడర్ ఇంకా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు.
ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. పిండి వేసిన వెంటనే ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే పిండి ఉండలు కట్టుకుపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక 1 లేదా 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ అయినా లేదా ఆయిల్ కవర్ అయినా తీసుకుని ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని పిండిని చిన్న ఉండలుగా చుట్టుకుని ఇలా ప్రెస్ చేసుకోండి. మరీ పల్చగా ప్రెస్ చేసుకోకండి, అలా అని చెప్పి మరీ మందంగా ప్రెస్ చేసుకోకండి. ఇలా మీడియం సైజులో ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందా లేదా తెలుసుకోవడానికి చిన్న పిండి ముక్కని ఇలా వేసుకోండి. ఒకవేళ ఇది ఇలా పైకి తేలితే ఆయిల్ హీట్ అయినట్టు. ఆయిల్ హీట్ అయ్యాక అరిసెలని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత అరిసెలు ఇలా పొంగాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చాక అరిసెలని ఆయిల్లో నుంచి తీసేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు అరిసెలో ఉన్న ఆయిల్ అంతా వచ్చేస్తుంది. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ అరిసెలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకో పిండి వంట చెక్కలు చేసుకుందాం. ఈ చెక్కలు క్రిస్పీగా టేస్టీగా భలే ఉంటాయి. నేను చెప్పినట్టు చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. చెక్కలు చేసుకోవడానికి కావాల్సినవి బియ్యం పిండి, ఉప్పు, జీలకర్ర, నువ్వులు, శనగపప్పు, పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు. నేను హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. దీనిలోకి పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్లు నువ్వులు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం కరివేపాకు, 2 టీ స్పూన్లు శనగపప్పు, 2 టీ స్పూన్లు పెసరపప్పు వేసుకుని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కాచిన నూనెను వేసుకుని జాగ్రత్తగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే చెక్కల్లోకి వేడి నీళ్ళు పోసుకుని కలుపుకుంటే చెక్కలు క్రంచీగా వస్తాయి. పిండిని మరీ లూజ్గా కలుపుకోకూడదు, మరీ టైట్గా కలుపుకోకూడదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అప్పుడే చెక్కలు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కావలసినన్ని బాల్స్ చేసుకుని మిగతా పిండి మీద తడి క్లాత్ వేసుకోండి, లేకపోతే మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ఆయిల్ కవర్ అయినా లేకపోతే బటర్ పేపర్ అయినా తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకుని పిండిని తీసుకుని చెక్కలు చేసుకునే మిషన్లో పెట్టుకుని ప్రెస్ చేసుకోవాలి. చెక్కలు మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా ఉండాలి. ఒకవేళ చెక్కలు చేసుకునే మిషన్ లేకపోతే చిన్న బౌల్ లేకపోతే గ్లాస్ పెట్టుకుని పిండిని ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోండి. ఆయిల్ ఇలా హీట్ అయ్యాక చెక్కలని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బ్యాచెస్ వైజ్గా ఫ్రై చేసుకోవాలి. చెక్కలు ఈ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేయాలి. అంతే అండి, చెక్కలు రెడీ అయిపోయినాయి. చూసారు కదండి అరిసెలు ఇంకా చెక్కలు ఎంత ఈజీయో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.